Audio Jungle.
BRS పార్టీకి బలం ఉన్నది, బలగం ఉన్నది. మా బలం మా బలగం అంతా మా అదే. సరే ఎవడో ఒకరిద్దరు పోయినంత వాడి గోడ దుంకిపోయినంత మాత్రంలో ఏం పార్టీ ఏం పోలేదు, పార్టీ బలం ఏం పోలేదు, క్యాడర్ గట్టిగా ఉన్నది, కార్యకర్తలు గట్టిగా ఉన్నారు. ఒకటేంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమిటి, చేసిన అభివృద్ధి ఏంది? గత 5 నెలల కాలం నుంచి 4000 పింఛన్ ఎక్కడ వాయ్, కళ్యాణ లక్ష్మి డబ్బులు ఎక్కడ వాయ్, తులం బంగారం ఎక్కడ వాయ్, 10,000 15,000 రైతు బంధు ఎక్కడ వాయ్, 5 లక్షల రైతు బీమా ఎక్కడ వాయ్, 4000 పింఛన్ ఎక్కడ వాయ్, 2500 మహిళ ఇది ఎక్కడ వాయ్, 1200 రైతు కూలీల డబ్బులు ఎక్కడ వాయ్. మరి ఇటువంటి ఏ ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టకుండా ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ అభ్యర్థి దొరకకపోతే మా పార్టీలో అభ్యర్థిని గుంజుకొని ఈరోజు చేవెళ్ళ గడ్డ మీద అభ్యర్థిని నిలబెట్టినట్టే మరి కాంగ్రెస్ పార్టీ బలం ఎంత ఉన్నదో మరి కార్యకర్తలు చూడాలి, ఓటర్లు గమనించాలి. ఎందుకంటే నిన్న రంజిత్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలం పాటు మన పార్టీలో ఉండి మన అభ్యర్థిత్వంపై మనందరి మీద పాలన సాగించి బతికి 5 సంవత్సరాల పాటు బతికి మరి తెల్లారకల్లా ఈ జెండా కింద పడేసి మరి శ్యామే మరి చేవెళ్ళ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ రంజిత్ అన్నట్టు నేను అంటున్నాడు. మరి ఆయన ఊళ్ళలోకి వస్తే మరి ఆయన 5 సంవత్సరాలు ఏం అభివృద్ధి చేసిండు, 5 సంవత్సరాల కాలంలో ఆయన ఏం అభివృద్ధి అయ్యాడు అని ఆయన ఆత్మవిమర్శ చేసుకుంటాం. ఎందుకంటే ఈరోజు ఎంపీ అభ్యర్థి దొరకనటువంటి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొని టికెట్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక్కటే చాలు ఉదాహరణకు జవాబు.
అవి గ్యారంటీ కార్డులు ఇచ్చారు, మరి మాకు ఏం నెరవేర్చారని ప్రజలు తిరగబడే రోజులు ఉన్నాయి, ఎందుకు వచ్చినాం అని బాధపడుతున్నారు. ఇక అలాంటి సిచ్యువేషన్ వాళ్ళకు ఉంది కాబట్టి టీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరు బాధపడతలేరు, కాంగ్రెస్ కార్యకర్తలు పోయినోళ్ళు కూడా బాధపడుతారు, ఉన్నోళ్ళు బాధపడుతారు. ప్రజలు ముఖ్యంగా గ్యారంటీ కార్డులు ఇస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఇంతకుముందు ఇచ్చిన గ్యారంటీ కార్డులు ఎన్ని నెరవేర్చారు, ఎన్ని నెరవేర్చగలుగుతారు అనేది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకొని ఇచ్చేట వాళ్ళు గిట్ట ఒకసారి మేము ఎన్ని చేయగలుగుతాం, ఎన్ని చేయగలుగుతాం అని ఆలోచన చేయాలి. ఏదో గ్యారంటీ కార్డులు ఇచ్చి సంతకాలు పెట్టించినంత మాత్రాన మా ప్రభుత్వం అన్ని చేసిందని కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో మేమేమో చేసినాం అనుకుంటున్నాం, కానీ ఏం చేయలేదు. కానీ బస్సు ఒక్కటే ఫ్రీ చేసింది కానీ మిగతా ఏం చేయలేదు. గ్యాస్ అన్నారు, ఇప్పటివరకు ఊళ్ళలో గ్యాస్ ఎవ్వరికి రాలేదు. కరెంటు బిల్ అన్నారు, కరెంటు బిల్ అసలే లేదు. ఉన్న కరెంటు బిల్ నెల నెల వచ్చిండ్రు, కరెంట్ ఆఫీసర్ వచ్చిండ్రు, తీసుకొని పోతున్నారు. ఎలాంటి హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఒక్కటి నెరవేర్చినట్లేదు. బస్సు కూడా పెట్టిండ్రు, బస్సుల గిట్ట ఆడపిల్ల రోజు కొట్లాడుతున్నారు, ఏదో ఒక తనం కొట్లాటలు అవుతున్నాయి, లేని పంచాయతీ పెట్టి అలా కూర్చుండు రేవంత్ రెడ్డి. కాబట్టి నిజమైన ఓటరు టీఆర్ఎస్ పార్టీ వైపే ఉన్నారు. ఇప్పుడు మెజార్టీ ఏనికి రెడీ ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా అని చూసిర్రు, ఇప్పుడు ఎప్పుడు గుద్దుదామా కారు కానీ చూస్తున్నారు. కాబట్టి 100% నవాబుపేట మండలం నుంచి కారు గుర్తుకు ఓటేస్తారని పూర్తి విశ్వాసం ఓటర్లు ఉన్నది. కానీ కొంతమంది కార్యకర్తలు అయినా మాత్రం టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ఖాళీ కాదు, కాదు గిట కేసీఆర్.
బీఆర్ఎస్ పార్టీ
చాలా సీరియస్గా ఎన్నికల క్యాంపెయిన్ నిర్వహిస్తూ ఉన్నాం. మండలంలో ఇప్పటికే అన్ని గ్రామాలలో కూడా ప్రచారం హోరెత్తుతూ ఉంది. పెద్ద ఎత్తున కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ బీజేపీలు రెండు కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీ అంటే గతంలో టీఆర్ఎస్ పార్టీగా ఉన్నటువంటి సందర్భంలో ఇద్దరు కూడా కాంగ్రెస్ బీజేపీ నుంచి ఎంపికైనటువంటి అభ్యర్థులే. ఈరోజు మళ్ళీ వాళ్ళు కాంగ్రెస్ బీజేపీ తరఫున వాళ్ళు ఈరోజు అభ్యర్థులుగా నిలబడ్డారు. అయితే ఇక్కడ చేవెళ్ళ పార్లమెంట్ మొత్తం కూడా 2826 బూతులు ఉన్నాయి. దాదాపు 26 లక్షలకు పైగా ఓట్లు ఉన్నాయి. ఈ చేవెళ్ళ పార్లమెంట్ ప్రాంతం అంతా మొదటి నుంచి కూడా, అంటే గత తెలంగాణ ఉద్యమం చూసుకున్నా, ఆ తర్వాత 10 ఏళ్ల పాలన చూసుకున్నా, 2 టర్ముల ఎన్నికలు ఎంపీ ఎన్నికలు చూసుకున్నా బీఆర్ఎస్ అభ్యర్థినే వికారాబాదు ఈ చేవెళ్ళ పార్లమెంటు ప్రజలు బీఆర్ఎస్ పార్టీకే పట్టం కట్టింది. మేము కూడా ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో ఉన్నాం. తప్పకుండా ఇద్దరు మళ్ళోసారి కూడా కేసీఆర్ గారు పంపిన అభ్యర్థి బడుగు బలహీన వర్గాల కోసము 40 ఏళ్లుగా తన పోరాటాన్ని కొనసాగిస్తూ ఈ సమాజంలో గొంతు వినిపిస్తున్నటువంటి ఒక బీసీ బిడ్డ, ముదిరాజు బిడ్డ కాసాని జ్ఞానేశ్వర్ గారు 93 కులాలను ఏకం చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలను ఏకం చేసి కాసాని జ్ఞానేశ్వర్ని గెలిపించుకుంటారని చెప్పేసి ఒక విశ్వాసంతో, ఒక నమ్మకంతో కేసీఆర్ గారు కాసాని జ్ఞానేశ్వర్ గారికి ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది.